Hi friends, welcome back to Sharmila. ఇది part 2 అండి. ఇక నా లాస్ట్ కోరిక తీర్చవా అని చెప్పేసి రిషి మనుని అడుగుతాడు. part 1 ఒకటి పెట్టాను, ఒకసారి చూడండి. ఇది part 2 అనమాట. ఇక వసుధారని ఎలాగైనా సరే మార్చేసేయాలి, నా మీద కోపం రావాలి, తను నన్ను మర్చిపోవాలి, ఇలా ఎలాగైనా నువ్వు చేయాలి మను అని చెప్తే ఇక మను అయితే తీసుకెళ్ళి చూపిస్తాడు కదా. ఇక నువ్వెవరో నాకు తెలియదు అని చెప్పేసి ఇక రిషి చాలా కసురుకుంటాడు, కోపంగా అంటాడు, కొడతాడు చంప మీద. ఇక ఎలా నన్ను మర్చిపోయారు సార్ అని చెప్పేసి, మీకు ఫ్యామిలీ ఉంది, మీ నాన్నగారు ఉన్నారు, మీ పెద్దనాన్న, మీ కాలేజ్ అంటే అవేమి నాకు గుర్తులేవు, అసలు వదిలేసేయండి నాయన, అసలు మేము ఇక్కడ కాదు అని చెప్పేసి ఆ అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఏ మీరు ఎన్నిసార్లు చెప్పాలి, ఇది మీకు తనకి తెలియదు అంటున్నాడు కదా, అయినా వినరా ఏంటి, మేము ఎప్పుడు వ్యూస్ వెళ్ళిపోతున్నాము, ఏంటి గోలా నాన్సెన్స్, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, వెళ్తారా మర్యాదగా వెళ్ళరా అనేసి అంటే ఇక మను సారీ మేడం అని చెప్పేసి ఇక వస్తారికి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడనమాట. నిజానికి మనుషుని పోలిన మనుషులు ఉంటారు కదా అనేసి ఇలా రిషి సార్ లాంటి వాళ్ళేమో మరి లేకపోతే ఇలా ఎందుకు ఉంటారంటే, మరి తన పేరు రిషి అని గుర్తుంది కదా, వాళ్ళందరి పేర్లు చెప్తున్నారు కదా అనేసి అంటే ఇక మను కూడా ఏమి చెప్పలేడు అనమాట. ఇక ఇలానే గడుస్తుంది, ఏం చేయాలి, రిషి సార్ని ఎలా దక్కించుకోవాలి, అసలు ఏం జరుగుతుంది అని వస్తారా ఇలాంటి టైప్ ఆఫ్ ఆలోచనలతో మునిగిపోతూ ఉంటుంది. ఇక్కడ రిషికి చాలా అయితే సీరియస్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే మను అయితే రిషిని కలవడానికి వెళ్తే వస్తారు ఏమంటుంది మను అనేసి అంటే, అసలు ఆవిడ నమ్మనే నమ్మట్లేదు, మిమ్మల్ని ఎలాగైనా దక్కించుకుంటాను, మిమ్మల్ని మారుస్తాను, మీకు అన్నీ గుర్తు చేస్తాను, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నా రిషి సార్ నన్ను అస్సలు కలలో కూడా మర్చిపోరు అని ఇదే పాఠంలో ఉంది, కానీ ఆవిడ ఆలోచనలు వేరే ఆలోచనలు లేదు సార్, మీకు చెప్తే అర్థం కావట్లేదు, నా వల్ల కాదు సార్, మీకు ఎంత డబ్బు ఖర్చు అయినా మిమ్మల్ని నేను బతికించుకుంటాను సార్ అనేసి అంటే, అది జరగని పని మను, అందుకనే కదా నీకు ఇంత చెప్పాను అని చెప్పేసి అంటూ ఉండంగానే బాగా సివియర్ అయిపోతూ ఉంటుంది. ఇక అలాంటి టైంలోనే ఇక మను సార్ సార్ ఏమైంది ఏమైంది అనేసి అంటూ ఉంటే, నేను మీకు అయిపోతుంది, నేను నా ప్రాణం పోయేలాగా అనిపిస్తుంది మను, నువ్వు నేను అన్న మాటని క్యాజువల్గా తీసి పారేస్తావా, వసుకు తోడుగా ఉండవా అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటే ఇక ఏం చెప్పాలో తెలియక నిన్నటిదాకా ఏదో మాట ఇచ్చాను కానీ అసలు నాకు అసలు అది ఇష్టం లేని పని, మిమ్మల్ని ఎలాగోలా ఒప్పించి బయటకు తీసుకెళ్ళిపోదామని చెప్పేసి ఇదే లెక్కలో ఉన్నాను, కానీ ఇప్పుడు మీ పరిస్థితి ఎంత దారుణంగా అయిపోయింది, మీ ఆత్మ శాంతించాలని చెప్పేసి ఇక నేను కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను మేడంకి, నేను తోడుగా ఉంటాను, తన్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటే చాలా చాలా thanks, ఈ ఒక్క చిన్న హెల్ప్కే నా లైఫ్ అంతా నేను చనిపోయిన తర్వాత కూడా హ్యాపీగా ఉంటాను, నా వస్తారా హ్యాపీగా ఉండిద్ది అని ఒక్క చిన్న ఆశతో అని చెప్పేసి ఇక వస్తారా చెప్తావా ఒకసారి చూస్తానని చెప్పేసి ఇక వసు మేడం ఫోటోని అయితే ఇక రిషికి చూపిస్తూ ఉంటాడు మను. ఇలా చూసేసరికి వసు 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 అనేసి అంటూనే ఇక రిషి ప్రాణం అయితే పోతుంది. ఇక దాంతో రిషి ఇక చనిపోయినట్లు తెలిస్తే ఇక అక్కడ ఉన్న వాళ్ళు ఇక అక్కడ కార్యక్రమాలు అనేవి చేసేస్తారనమాట. అసలు ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తే నిజం తెలిస్తే వసు మేడం వీళ్ళంతా మళ్ళీ ఇదంతా పెద్ద గోల అవుతుందని చెప్పి అక్కడే కార్యక్రమం అయితే అయిపోతుంది. ఇక నెక్స్ట్ డే వస్తారా మనుని అడుగుతుంది రిషి గురించి. అలా అడిగినప్పుడు ఏం చెప్పడనమాట. మళ్ళీ వెళ్దాం పదండి అని చెప్పేసి ఇక రిషి దగ్గరికి వెళ్తే ఇక అక్కడ అసలు వాళ్ళు ఎవ్వరూ ఉండరు అనమాట. ఖాళీ చేసిన వాళ్ళకు కూడా చెప్తా ఉంటారు మను, మీకు ఒక మంచి ఫ్లాట్ కొనిస్తాను, ఇన్నాళ్ళు నా రిషి సార్ని కంటికి రెప్పలాగా కాపాడినందుకు మీ రుణం తీర్చుకోవాలని చెప్పేసి వాళ్ళకు ఒక మంచి ఫ్లాటు వేరే ఊర్లో మంచిగా ఏదో వ్యాపారం చేసుకోవడానికి కొంత డబ్బు ఇచ్చేయడం, వాళ్ళని సెటిల్ చేసేస్తాడు. ఇంతవరకు వెళ్ళిన ఆ ప్లేస్కి వెళ్తే ఎవ్వరూ ఉండరు అనమాట. అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరినీ అడిగితే ఏమో మాకు తెలీదు, మాకు తెలీదు, అసలు ఎవరు లేరు అనేసి. ఇక అసలు రిషి ఆచూకీ తెలియనంత దూరంగా అయితే ఇక రిషి వెళ్ళిపోయాడు. తర్వాత అక్కడ ఉన్న పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఇదేదో ఒక కలలా ఉండిపోయింది అని చెప్పేసి ఇక వస్తారా అసలు ఏం జరిగింది, అసలు మీకు రిషి సార్ ఎలా కనపడ్డారు, కనపడిన తర్వాత ఏంటి ఇలా జరిగింది, కొన్ని రోజుల్లోనే మహా అయితే 15 డేస్లోనే ఇదంతా నేను ఇంకా మామయ్య గారిని తీసుకెళ్ళి రిషి సార్ని చూపించి ఎలాగైనా ఒప్పించి జ్ఞాపకం తెప్పించి ఇవన్నీ చేద్దాం అనుకున్నాను కదా అని చెప్పేసి ఇలా అయితే అంటూ ఉంటుంది. వస్తారా మనం అన్నీ అనుకున్నవి అనుకున్నట్టుగా జరిగితే ఇది లైఫ్ కదా మేడం, అలా జరగవు, ఆయన చెప్తూనే ఉన్నారు కదా, మేము వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అని అనగానే ఇక మను దాట వేసేసేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాక చాలా రోజుల వరకు ఏడుస్తూనే అయితే ఉంటూనే ఉంటుంది. వస్తారా డల్ అయిపోతుంది. అందులో ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి స్టూడెంట్స్ వీళ్ళంతా కూడా. ఇక సెలవులు ప్రాక్టికల్స్ ఇవన్నీ అయిపోతాయి కదా. సెలవులు అయిపోయిన తర్వాత ఇక రిషి అయితే వెళ్ళిపోయాడన్న నిజం ఇక మనుకు ఒక్కడికే తెలుసు. ఆ తర్వాత 3 మంత్స్ కూడా అయిపోయేసరికి వీళ్ళంతా కూడా శైలేంద్ర ఇక ఈ దేవయాని కూడా వస్తారనమాట. వచ్చి అసలు ఆ రిషినే లేడు, ఎప్పుడో వెళ్ళిపోయాడు అని చెప్పేసి అంటే ఇక కర్మకాండలు జరిపించేయాలి అని అంటే ఇక వస్తారా కూడా ఏం మాట్లాడే పొజిషన్లో ఉండదు. రిషి సార్ ఇప్పుడు దాకా కనిపిస్తారు, నేను చూస్తాను, వస్తారు అంటే అని అంటూ ఉంటా కదా. ఇప్పుడు ఒకసారి కనిపించారు, కనిపించి నువ్వెవరో తెలియదు అన్నారు. తర్వాత కొన్ని రోజులు ఆయన దగ్గరికి అటు ఇటు వెళ్తుంటే ఇక అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియనంత దూరంగా వెళ్ళిపోయారే, నన్ను కాదనుకున్నట్టు వెళ్ళేటప్పుడు కూడా అసలు ఎవరో తెలియదని ఎందుకు ఇలా చేశారు అని చెప్పేసి వేరే డబ్బున్న అమ్మాయి దగ్గర ఇలా ఏదో సంథింగ్ ఇలా బ్యాడ్గా చెప్పేసి, ఎంత బ్యాడ్గా చెప్పినా రిషి మీద ఉన్న ప్రేమ తన్ని నమ్మనివ్వదు కదా. ఇక అట్లానైతే కాలం అయితే కరిగిపోతూ ఉంటుంది. ఇక వీళ్ళు కూడా సరే మీ ఇష్టం, ఏ కర్మకాండలైనా చేసుకోండి, రిషి సార్ నా మనసులో ఎప్పుడు బ్రతికే ఉంటారు, ఆయన నా కోసం తిరిగి వస్తాడు అనేసి ఒక హోప్లో మళ్ళీ బ్రతకడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక మాను ఇక తను ఇచ్చిన మాట గుర్తుంటుంది కదా, మీరు ఇలా అయిపోతారని చెప్పి రిషి సార్ ఆ రోజు చెప్పొద్దు ఏమి అనేసి అన్నారు. ఇక చూడాలని చెప్పేసి మీరు ఇలా ఉంటే ఎలా మేడం రండి అని చెప్పేసి ఇక వసుని అటు ఇటు తిప్పడం, కొంచెం ఆలోచన నుంచి బయటకు వచ్చేలా చేయడం. ఇక రిషి ఆ రోజు చెప్తాడు చనిపోయే ముందు రోజు దాకా తనకి ఏవైతే ఇష్టమో, తను ఎలా చేస్తే హ్యాపీగా ఉంటుంది, వస్తారాకి ఇష్టమైనవన్నీ చెప్తాడు. ఇక అదేవిధంగా నాకు కొన్ని తెలియవు, అలాంటి తెలియవన్నిటిని కూడా వస్తారా నేర్పించింది, నువ్వు కూడా అట్లానే ప్రేమగా తనకు దగ్గరవ్వు అలా అని చెప్పేసి తనలో మళ్ళీ నేను ఎలా అయితే హ్యాపీగా ఉండాలనుకున్నానో తనతో అలా నేను ఉండలేకపోయాను, నువ్వు తనని హ్యాపీగా ఉంచాలని చెప్పేసి ఇక వస్తారా అలా అనేసరికి ఇక రిషి మను గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. మను రిషి గురించి ఇట్లా ఆలోచిస్తూ డైనమో లాగా మాయలో వెళ్తే వెళ్ళిపోతే ఒక్కసారిగా ఏమైంది మను గారు ఆలోచిస్తున్నారంటే ఏం లేదని చెప్పేసి ఇక కాఫీ తాగుదామా అని చెప్పేసి అంటే ఒక హాట్ కాఫీ లాగా తీసుకొస్తారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇక అక్కడ కొంతమంది వచ్చేటప్పుడు ఇక చదువు రాని పిల్లలు వీళ్ళు అంటూ ఉంటే ఇక వస్తారా వీళ్ళకి చదువు చెప్తే ఎంత బాగుండేది, వీళ్ళు అందరిలాగా చదువుకోవాలనేసి మనసులో అనుకుంటే ఇక అదే మను వెళ్ళిపోవడం, అక్క వాళ్ళకి ఏంటి ఇక్కడ ఉన్నారు, ఎందుకు ఇలా అడుగుకుంటున్నారు, మీరు చదువుకోరా అంటే మా అమ్మా నాన్న వాళ్ళు లేరు ఎవరు అని అంటే సరే నేను చదివిస్తాను వస్తారా అంటే వాళ్ళు వచ్చేస్తారనమాట. ఇక అలా రావడం వల్ల వాళ్ళని ఒక మంచి హాస్టల్లో జాయిన్ చేసి వాళ్ళకి చదువు అది అన్నీ కూడా చెప్పిస్తూ ఉంటాడు. ఇక ఇలా ఒక మంచి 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 పనులు చేయడం, వస్తారకి తోడుగా ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా సేమ్ టైం ఇక్కడ మను ఇక జగతికి కమల పిల్లలు పుడితే అప్పుడు శైలేంద్ర, ఈ అనుపమ, ఇంకా వచ్చేసి దేవి అని ఉన్నారు కదా, అప్పుడు కూడా ఇలాంటి కుట్రలు అయితే ఉంటాయి కదా. ఇక అప్పట్లోనే తన ప్రేమకు గుర్తుగా ఒకళ్ళని కవలల్లో ఒకళ్ళని తీసుకెళ్ళిపోవడము జరిగి ఉంటుంది. ఇప్పుడు రిషి పోయిన తర్వాత ఇక జగతి కొడుకే కాబట్టి ఇక హీరో అయిపోయాడు కదా. ఇప్పుడు మళ్ళీ రిషిని తీసుకొచ్చి హీరో చేసిన ఇద్దరు హీరోలు ఉంటే ఏం బాగుంటుంది? హీరోయిజం అనేది రిషితోనే వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చిన మాను క్యారెక్టర్ హీరోగానే ఉండిపోవాలి అని అంటే రిషి క్యారెక్టర్లో ఎవరో మళ్ళీ ఇంకో హీరో లాంటి ఒక ఫేస్ని పెట్టి ఊరికి అట్లా బొమ్మలాగా తీసుకొచ్చి చూపించడం తప్పితే మన రిషి అయితే మళ్ళీ రాడు కదా. అలాంటి క్యారెక్టర్ ఉండడం కంటే ఇక అక్కడితో దాన్ని ఎండ్ చేయించేసి ఇక ఇక్కడ వచ్చేసరికి ఇక వీళ్ళిద్దరిని ఒకటి చేస్తేనన్న ఒక విధంగా బాగుంటుంది అన్న ఒక ఇమాజినరీ స్టోరీ అయితే ఇదన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక వసుధార చాలా అయితే బాధపడిపోతూ ఉంటుంది. మర్చిపోలేదు అసలు, అది మర్చిపోవడానికి అది రిషి ఒక జ్ఞాపకం అయితే కాదు కదా, లైఫ్ కదా తనకి. తనని ఎంత లవ్ చేస్తున్నా కానీ తన ఆశయాలని, తన బాధ్యతల్ని అన్నిటినీ కూడా అక్కడే తన ఇంటి కోడలుగానే నిర్వర్తిస్తూ ఉండంగానే ఇక మామగారికి ఇక అనుపమకు కూడా పెళ్లి చేస్తుంది. ఇలా ఉన్న టైంలోనే తను కనుక్కుంటుంది అనుపమ ఫస్ట్లో లవ్ చేసిందని చెప్పేసి, తర్వాత జగతి కోసం తన లవ్ని సాక్రిఫైస్ చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేసిందని చెప్పి ఆ నిజం తను తెలుసుకొని వాళ్ళిద్దరిని కూడా ఒకటి చేస్తుంది. ఇలా ఒకటి చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు చాలా గొడవలు అయితే అవుతాయి. అలా గొడవలు అయినప్పుడు కూడా తన లైఫ్లోనే ఇక మహేంద్ర సార్ లేరంటే అట్లానే ఉండిపోయింది, అంతే తప్పితే ఇంకొకరిని రానివ్వలేదు. నేను రిషి సార్ లానే, రిషి సార్ లేకపోయినా నేను ఒక్కదాన్ని అలా ఉండిపోతా తప్పితే నా లైఫ్లోకి ఇంకెవరిని రానివ్వను అనే ఒక అలా మొండిగా అయితే ఉండిపోతే ఇక అప్పుడు మను అయితే తనకి రిషి ఇచ్చిన మాట ఉంటుంది కదా, తనకి అట్లానే ఉండిపోయింది, కానీ నువ్వే ఎలాగైనా తన్ని పెళ్లి చేసుకొని హ్యాపీగా చూసుకోవాలి తన్ని అని అంటే ఇక మనుకి మహేంద్రకి, అనుకి మహేంద్రకి పెళ్లి చేసిన తర్వాత ఇక మను ఒంటరిగానే ఉండిపోతాడు. అంటే ఇలానే ఇద్దరు కూడా కలిసి కాలేజ్ వ్యవహారాలు అంతా కూడా సెటరేట్లో మంచిగా చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉంటే వీళ్ళు ఇంకా మన శైలేంద్ర, దేవి.